హాయ్ అండి, నమస్తే. Welcome to S S World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇవాల్టి వీడియోలో అయితే లాస్ట్ టైం తోట వీడియో చేసినప్పుడు మనకి తోట పంట అనేది ఒక ట్వంటీ డేస్లో వచ్చేస్తుందని చెప్పాను కదండి. ఇవాళ అయితే తోటలో పని జరుగుతుంది. వేరుశనగ తోటని పెరుకుతున్నారు. అలాగే మిషన్స్ వచ్చేస్తున్నాయి, కాయలు కూడా కొట్టించేస్తున్నారనమాట. అక్కడికి వెళ్ళాలి అనేసి లంచ్ అవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇంకా అందుకని పొద్దున్నే లేచేసి చకచక పై పనులన్నీ చేసుకున్నాను. ముందుకైతే ఇక్కడ పాపకి బాక్స్ ప్యాక్ చేస్తున్నాను, బస్సు వచ్చేసిద్దని. ఇక తనకి పొటాటో ఫ్రై చేసి పెట్టాను. అలాగే రెడ్ రైస్తో దోశ వేయించేసాను, పప్పుల పొడి నెయ్యి కూడా వేసాను అనమాట. ఇంకా వెజిటేబుల్ జ్యూస్ కొట్టించేసాను. ముందర ఏం వర్క్స్ అయిపోతే నాకు సగం హడావిడి తగ్గిపోద్ది. ఇక ఏం పని అయిపోయాక ఇంకా అక్కడికి ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలి. అంతకు ముందైతే టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు చేసేదాన్ని. ఈసారి అక్కడే అరేంజ్ చేశాను అన్నారు మా వారు. ఇక మా వారు మట్టుకే తీసుకెళ్తున్నాను. ఇక వారు ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయి ఉన్నారు. నేను ఇంక ఇవన్నీ చేసుకొని కాస్త నిదానంగా వెళ్తాను. ఇక్కడైతే గోంగూర పచ్చడి చేసుకున్నాను అనమాట. గోంగూర ఉంది ఇంట్లో, అమ్మ పంపించింది మొన్న ఊరు నుండి. కాస్త ఎక్కువ తీసుకెళ్తే పక్కన వాళ్ళు కూడా ఎవరైనా వేసుకుంటారనేసి ఇంకొంచెం ఎక్కువే పెట్టుకొని వెళ్తున్నాను. ఇక్కడ నుంచి మన ఇంటి నుంచి ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ అంతే. ఇంకా అన్నం ప్యాక్ చేసుకొని ఇవాళ కర్రీ అయితే ఎండు పక్కలు తెలుసు కదా, ఒట్టి పక్కలు అని కూడా అంటారు ఇక్కడ నెల్లూరు వైపు. ఇక వంకాయ మామిడికాయ ఆ కాంబినేషన్లో కర్రీ అనేది చేశాను. ఇక్కడ ఇటువైపు అంతా ఎండు చేపలు, ఎండు రొయ్యలు అవన్నీ ఎక్కువగా తింటాం మేము. ఇంకా అవన్నీ పెట్టేసుకొని కాస్త పెరుగు ఇవన్నీ ప్యాక్ చేసుకొని బయలుదేరుతున్నానండి.
ఇక తోట దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇదంతా పెరికేసి ఉన్నారు ఆల్రెడీ. ఒకవైపు పెరికిస్తూ ఉన్నారు, ఒక పక్క బండిని పెట్టేస్తున్నారు మిషను. ఎందుకంటే వర్షం వస్తుంది కదా అప్పుడు, ఇక కొంచెం కొంచెం పెరికేస్తూ ఒక పక్కన మిషన్లు వేసేస్తున్నారు. యాక్చువల్గా రెండు రకాలు ఉంటాయి అన్నమాట. బాగా ఎండిన తర్వాత వేసే మిషన్ ఉంటుంది, పచ్చివి వేసే మిషన్, రెండు రకాలు ఉంటాయి. మామూలుగా ఎప్పుడైనా సరే బాగా ఎండిన తర్వాత వేయిస్తారు మా వారు, అంటే క్వాలిటీ బాగుంటుంది అనమాట బాగా ఎండిన తర్వాత వేస్తే. ఇక ఇప్పుడు ఇట్లా రైనీ సీజన్లో ఇంకా తప్పదు, ఇలా పచ్చికాయల మిషన్లోనే వేయించేస్తారు. కాకపోతే ఇలా పచ్చిది వేస్తే ఏమవుతుందంటే ఇక్కడ కింద కాయలు పడుతూ ఉంటాయి కదా, అందులోంచి కాస్త పుల్లలు చెత్త ఇవి కూడా వస్తూ ఉంటాయి. ఇంక మనిషిని పెట్టించి ఓ పక్కన అవి కూడా ఏరిచ్చేస్తూ ఉంటాము. ఇక తప్పలేదు ఆ రోజు. అప్పటికే మనకి నైంటీ డేస్కి అయిపోయే పంట హండ్రెడ్ డేస్ దాటిపోయిందండి. ఇంకా వర్షాల కారణంగా కొంచెం రెండున్నర ఎకరా వరకు పెరికేసి భూమి మీద వదిలేయాల్సి వచ్చింది. ఇంకా మిగిలినవి భూమిలో ఉన్నా సరే మోములు వచ్చేస్తూ ఉన్నాయి అనమాట. ఇంకా ఏం చేయలేక అలా ఒక వన్ వీక్ని డిలే చేయాల్సి వచ్చింది వర్షాల కారణంగా. అప్పుడు ఒక రైతు విత్తనం నాటేటప్పుడు వర్షం కోసం ఎంతగా ఎదురు చూస్తాడో, అదే పంట చేతికి వచ్చేటప్పుడు అకాల వర్షం వచ్చి పడిపోతే ఆరు కాలం శ్రమించిన కష్టం అంతా వృధా అయిపోద్దండి. ప్రకృతి ఎప్పుడు ఎలా సంభవిస్తుందో మన చేతిలో ఉండదు కదా. ఇక్కడైతే నేను కొన్ని ఇంటికి తీసుకెళ్దాము అనేసి కొన్ని తీసుకుంటున్నాను. దిగుబడి కూడా ఎందుకో ఈసారి చాలా తక్కువే వచ్చింది. ఎందుకో రకరకాలుగా క్లైమేట్ కూడా చేంజ్ అవుతూ ఉండిందనమాట. కొద్ది రోజులు ఎక్కువ ఉక్కపోతతో, విపరీతమైన వేడి గాలులతో ఉండింది. అలాగే సడన్ సడన్గా వర్షం పడటం, ఈ క్లైమేట్ కారణంగా కాస్త పంట దిగుబడి తగ్గింది చాలా మటుకు. ఇంతవరకు ఎప్పుడు ఇంత తక్కువలో మాకు దిగుబడి రాలేదు, ఈసారి అలా అయిందనమాట. ఇక ఇవన్నీ తీసేసుకున్నాను. ఇలా పచ్చికాయలు కదా, ఇంక ఇట్లా ఆరపోపిస్తూ ఉన్నాం. ఆరాక మళ్ళీ ఈవినింగు మళ్ళీ మొత్తం ఒక చోటకి గుట్టు తోయించేసి పట్టలతో కప్పెట్టేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ ఇలా పచ్చికాయలు కొట్టిస్తే ఇలా డబల్ డబల్ వర్క్ అనమాట. అదే ఎండుకాయలకైతే ఇంత వర్క్ ఉండదు మనకి, ఆల్రెడీ గుట్ట పడిపోతాయి అవి. ఇంకా తప్పదు కదా, ఇంకా ఇలాంటప్పుడు తప్పదు ఇంకా. ఇక కొన్ని పచ్చి మామిడికాయలు ఉంటే ఇంకా ఇంటికి తీసుకెళ్దాము కూరలోకి అనేసి కోసుకుంటున్నాను. చాలా వరకు ఒడిబడిపోయాయండి. అంతకుముందు చాలా ఎక్కువ ఉన్నాయి కదా లాస్ట్ టైం చూపించినప్పుడు, చాలా వరకు తగ్గిపోయాయి కాయలు.
ఇక వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చుంటే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.